RRR సినిమాలో మెయిన్ హీరో ఎవరో క్లారిటీ వచ్చింది. Ram Charan is the main hero of RRR. ఈ మాట చెప్తుంది నేను కాదు, ఫ్రెంచ్ హీరో లూకాస్ బ్రావో.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Oh cinema ప్రమోషన్స్లో భాగంగా ఇండియా మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఫ్రెంచ్ హీరో ఇలా చెప్పాడు. RRRలో main hero Ram Charan acting తనకెంతో ఇష్టమని చెప్పాడు. దీంతో అదిరా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అంటే అంటూ ఫ్యాన్స్ ట్రెండ్ చేస్తున్నారు. అయితే ఇది మరో వివాదానికి కారణమవుతుంది. RRRలో ఎవరు మెయిన్ హీరో అన్నది డైరెక్టర్ రాజమౌళే చెప్పలేకపోతున్నాడు. ఎందుకంటే రామ్ చరణ్ పేరు చెప్తే ఎన్టీఆర్ ఫ్యాన్స్కు కోపం, ఎన్టీఆర్ పేరు చెప్తే రామ్ చరణ్కు కోపం. అందుకే దీనిని రాజమౌళి దాటవేస్తూ వచ్చాడు. అయినప్పటికీ ఫ్యాన్స్ మధ్య వారైతే నడుస్తుంది. అయితే ఈ ఫ్రెంచ్ యాక్టర్ ఒక్కడే కాదు, చాలామంది హాలీవుడ్ యాక్టర్లు కూడా ఎన్టీఆర్ కంటే రామ్ చరణ్నే మెయిన్ హీరోగా చూస్తున్నారు. అందుకు ప్రధాన కారణం రామ్ చరణ్ యాక్టింగ్ కాదు, అతడు పోషించిన పాత్ర. ఎస్, మీరు ఒకసారి ఇవి గమనించండి. కొమురం భీం లక్ష్యం మళ్ళీని వెనక్కి తీసుకురావడం, సీతారామరాజు లక్ష్యం దేశానికి ఫ్రీడమ్ తీసుకురావడం. కొమురం భీం అడవిలో ఉండే ఓ మట్టి మనిషి, రామరాజు ఒక ఫ్రీడమ్ ఫైటర్ కొడుకు. మళ్ళీ అనే అమ్మాయిని గూడానికి తీసుకుపోతే భీం పని పూర్తయినట్లే. కానీ రామరాజు తుపాకులు తన ఊరికి తీసుకెళ్ళినప్పటి నుంచే అసలైన యుద్ధం మొదలవుతుంది. భీం పాత్ర ముందు వెనుక చూసుకోకుండా మళ్ళీ కోసం ఏదైనా చేస్తుంది. రామరాజు పాత్ర అలా కాదు, సిస్టంలో ఉండి వారిని దెబ్బతీయాలి. అందులోనూ రామరాజు పాత్రకు దేశభక్తి అటాచ్మెంట్ ఉంది. సో ఈ లేయర్లన్నీ చూస్తుంటే భీం పాత్ర కంటే రామరాజు పాత్రకే కొంచెం వెయిటేజీ ఎక్కువ. రైటర్ విజయేంద్ర ప్రసాద్ కూడా ఇది ఒప్పుకున్నారు. ఇక్కడంటే రామ్ చరణ్ ఎన్టీఆర్లను చూస్తున్నాం, కానీ తెలుగు నేల గురించి తెలియని హాలీవుడ్ జనాలు రామరాజు కొమురం భీంల పాత్రలను మాత్రమే చూస్తున్నారు. అందుకే రామరాజు పాత్రను పొగుడుతున్నారు తప్ప ప్రత్యేకంగా రామ్ చరణ్ యాక్టింగ్ తోపు, ఎన్టీఆర్ అంతగా చేయట్లేదు అన్నట్లుగా వారు అనట్లేదు. సో ఫ్యాన్స్ ఇది అర్థం చేసుకోవాలని సినిమా ప్రియులు కోరుకుంటున్నారు.